హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను ఇక్కడ మా వేద అయితే స్కూల్లో స్నాక్స్ తినలేదు, అవి ఇంటికి వచ్చి తింటున్నాడు అనమాట. మా వేదని స్కూల్ నుంచి రాగానే రోజు అడుగుతానండి, స్కూల్లో మిస్ ఏం నేర్పించారు, నువ్వేం నేర్చుకున్నావని. దానికి వీడు ఎలా చెప్తాడు సమాధానము.
మీ మిస్ ఏం చెప్పారు స్కూల్లోని?
వచ్చాను.
కూర్చున్నారు. నువ్వు నువ్వేం చేసావు?
కూర్చున్నా.
నువ్వు కూర్చున్నావా? రోజు కూర్చునే ఉంటున్నావు స్కూల్లో నువ్వు. ఏం నేర్పించట్లేదండి మీ మిస్?
ఎన్నిసార్లు అడిగినా మా వేద అయితే అదే చెప్తాడండి, మిస్ కూర్చుని ఉన్నదని చెప్తాడు రోజుని. ఇప్పుడు క్రియాంశ ఆడుతున్నది అయితే నేను మీషోలో కొన్నానండి. క్రియాంష్కి విజువల్ స్టీమింగ్ ఉన్నది కదా, దాంతో చూసి ఆడతాడని. అది శాండ్దండి. అది వచ్చి గ్లాస్ ఇచ్చాడు మొత్తం అంతాని. ఉంటుందేమో అనుకున్నాను, వెంటనే విరగ్గొట్టేశారు. అది అది షో పీస్ అండి, ఎవరైనా తీసుకోవచ్చు, కబోర్డ్లో బాగుంటుంది పెట్టుకోవడానికి. పిల్లలకైతే అన్నం పెట్టేసి వాళ్ళిద్దరి చేత హోంవర్క్ అయితే చేయిస్తున్నానండి.
ఇన్ లోపల, ఇన్ క్రియాంశ్, ఇన్ ఇన్ లోపల, లోపల పెట్టు, ఇన్ లోపల, ఇన్ లోపల, బయట, అవుట్ క్రియాంశ్, అవుట్ అవుట్, బయట.
ఇక్కడ పిల్లల చేత అయితే నేను ఎన్నో అవుట్ చేయిస్తున్నానండి, లోపల బయట పెట్టమని. క్రియాంశ్ ఒకడిని చేయమంటే కొంచెం మొండికేస్తాడు, వేది ఉంటే కొంచెం యాక్టివిటీ అయినా సరే చేయడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఏది మళ్ళీ కొంతసేపు పడుకుని పోతాడని వాడు మెలకువగా ఉండగానే నేను ఇన్ అవుట్ అయితే చేయిస్తున్నానండి. ఆ వేదైతే ఎన్ని క్వశ్చన్స్ వేస్తాడండి, అలా అడుగుతూనే ఉంటాడు. ఇక్కడ కంగారు ఏం తింటుందని అడుగుతున్నాడు, నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
కంగారు ఏం తింటదా నాకు తెలియదు నాన్న, ఏం తింటదో. గడ్డి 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 తింటది. ఏంటది? ఈ కంగారు తినేది కాదు అది, కంగారు బేబీ, చిన్న బేబీ ఉంటుంది కదా అది, చిన్న పాప కంగారు వాళ్ళ బేబీ అన్నమాట. దాన్ని తిందు. వెళ్ళు పెట్టేసిరా, ఇన్ పెట్టేసి లోపల పెట్టేసి.
ఇది గడ్డి తింటా?
గడ్డి తింటుంది,
అన్ని గడ్డి తింటా?
అన్నీ గడ్డే తింటాయి. లైన్ ఉంటుంది చూడు, లైన్ ఇలాంటివి, డియర్ అలాంటి వాటిని తింటాయి. కంగారు ఏం తింటుందో నాకు తెలీదు, గడ్డే తింటుంది అనుకుంటా, గడ్డి తింటుంది. ఇన్ పెట్టేసి. చా చిన్ని బాబు ఉన్నాడు కడుపులో, కంగారు కడుపులో.
నేనా?
నువ్వా? నువ్వెందుకుంటా? కంగారు కడుపులో కంగారు బేబీ ఉంటుంది. దా అవుట్. దా దా నాన్న, అయిపోయింది ఇంకా. లెక్రియాంశ అవుట్.
ఇది చోకు ఉన్నా.
దేనికి తోకుందా? ఏంటిది? ఆహా, జీబ్రా తోకుందా?
కోళ్ళు ఉంది.
పాలు కూడా ఉన్నాయా?
పాకు ఉంది. ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉన్నాయి, ఇది ఉన్నాయి.
ఏమన్నా అన్నీ ఉన్నాయే. వెళ్ళు ఇట్రా క్రియాంశ్ రా, ఇన్ పెట్టేసే వెళ్ళు. అన్నరాని క్రియాంశ్ మా వెళ్ళు. ఇన్ ఇన్ లోపల అవుట్.
అమ్మా,
అమ్మా పెట్టేసావా? గుడ్ బై నాన్న నువ్వు. అవుట్ బయట అవుట్ అవుట్.
బయట ఉంది, ఇది మాత్రం ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది.
లైన్ కూడా తోకుందా? సరిపోయి అవుట్. వేద అవుట్ అవుట్ నాన్న, లైన్ the. Out అంటే ఏంటి? బయట. నువ్వు ఇన్ పెట్టావు చూడు, లైన్ తీ, తీసి బయట పెట్టు. వచ్చే గుడ్ బాయ్. నీకు ఈ ఈ అలాగే స్క్వేర్ షేప్, ఈని స్క్వేర్ షేప్. వేదు నీకు వచ్చి వాటర్ మిలాన్ని జీబ్రా ఒకటి రెండు తెచ్చావా? ఏ చూపించు. ఏ జీబ్రా ఇది? Good boy. నువ్వు ఉండు, తర్వాత అన్న రాని ఇలాగొచ్చి సైడ్కి వచ్చి అన్న వచ్చిన తర్వాత ఇంకోటి చెప్తా. రా చెప్పు. అమ్మా ఏం చెప్పాలి? అమ్మా ఈ ఈ తీసుకో.
పిల్లలిద్దరి చేత యాక్టివిటీలు అయితే చేయించానండి. సాయంత్రం అయితే అయిపోయింది. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. పిల్లలు తినడానికి ఏమన్నా స్నాక్స్ చేద్దామని చెప్పి మరమరాలతో అయితే మిక్చర్ అయితే చేశానండి. ఇలా వర్షం పడుతూ చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా కానీ కారం కారంగా కానీ ఏమన్నా తినాలనిపిస్తుంది కదండి. ఇంకా అందుకనే చెప్పి మిక్చర్ అయితే చేశాను. మా పిల్లలకు కూడా ఈ మిక్చర్ చాలా ఇష్టము. ఈ మిక్చర్ కోసం మనం కొన్ని వేరుశనగ పిక్కలు అయితే వేపుకోవాలండి. మామూలుగానే వేపుకోవచ్చు, నేను కొంచెం ఆయిల్ వేసి అయితే వేపానండి. ఆ తర్వాత ఉల్లిపాయలు, క్యారెట్, టమాటా, కొత్తిమీర, అలాగే రెండు నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. మరమరాలు తీసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే మరమరాల్లో వేసేసుకోవాలండి.
దీంట్లోనే మనం వేపుకు పెట్టుకున్న వేరుశనగ పిక్కలు కూడా వేసేసుకోవాలండి. కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. నేను మా పిల్లలు కారం అంటారని చెప్పి వేయలేదు. దీంట్లో కొంచెం సాల్ట్, కారము, అలాగే కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా పౌడర్ అయితే వేసుకున్నానండి. దీంట్లోనే నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలండి. నిమ్మకాయ రసం అన్నది మీ టేస్ట్కి తగ్గట్టు పిండుకోవచ్చు, ఎక్కువ తక్కువ చూసుకుని. ఆ తర్వాత వీటన్నిటిని అయితే చేత్తో కలిపేసుకోవాలండి. అప్పటికప్పుడు కలు కలుపుకొని తింటే కరకరమంటాయి, కొంతసేపు ఆగి తింటే మెత్తబడిపోతాయి మరమరాలు. మరమరాలు కూడా మెత్తగా ఉన్నాయనుకోండి, గ్యాస్ మీద లైట్గా ఫ్రై చేసుకోవచ్చు సిమ్లో పెట్టి. నేను ప్యాకెట్ అయితే అప్పుడే ఓపెన్ చేశానండి, అందుకే మరమరాలు కొంచెం కరకరమంటున్నాయి, అందుకే నేను ఫ్రై చేయలేదండి. ఇంతేనండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.